రాజమహేంద్రీ నందు ఎల్కేజీ నుండి ప్లస్ టూ అడ్మిషన్లు జరుగుతున్నవి కెరియర్ పాయింట్ కోట రాజస్థాన్ వారి అనుభవజ్ఞులైన అధ్యాపకులచే జేఏఈ నీట్ కోచింగ్ ఇవ్వబడును ఏసీ డిజిటల్ క్లాస్ రూమ్స్ లో బోధన లైబ్రరీ బాల బాలికలకు ప్రత్యేక ఏసీ హాస్టల్ వసతి కలదు మా అడ్రస్ బొమ్మూరు కేశ్వరం రోడ్ సంపత్ నగరం రాజమండ్రి సెల్ నంబర్ సెవెన్ త్రీ ఎయిట్ డబల్ త్రీ సెవెన్ నైన్ మరియు సెవెన్ త్రీ ఎయిట్ డబల్ టూ త్రీ ఎయిట్ సెంట్రల్ జైల్ సౌజన్యంతో మనకి ఈ ఫ్యూయల్ అవుట్లెట్స్ ఏదైతే పెట్టారో వాటి ఓపెనింగ్ కింద ఈరోజు కి ప్రెజెంట్ కేఎఫ్ కి ఈరోజు ఓపెనింగ్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది నాతో పాటు ముఖ్య అతిథులుగా పెద్దలు గౌరవీయులు ఎమ్మెల్యే గారు బుచయ్ చౌదరి గారు అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఆదిరెడ్డి వాసుగారు మా హోమ్ సెక్రటరీ అదేవిధంగా మా సూపరింటెండెంట్ రాహుల్ గారికి అదేవిధంగా విధంగా రవికృష్ణ గారికి అందరికి మన శేషారావు గారికి గారి నుంచి కూడా ఈ సెంట్రల్ ప్రెజెంట్ అన్నది విజిట్ చేయటం అదేవిధంగా ఉమెన్ ప్రెజెంట్ కూడా విజిట్ చేయడం కూడా జరిగింది ఈరోజు ఇప్పటికీ రాజమండ్రిలోనే ఇంచుమించుగా మూడు ఫ్యూయల్ అవుట్లెట్స్ ప్రెజెంట్స్ ఆధ్వర్యంలో నడపబడుతున్నాయి అందులో కూడా ప్రెజెంట్లో ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చి వర్క్ చేసి వాళ్ళు డైలీ వైజ్గా ఉన్న అమౌంట్ని కూడా వాళ్ళు తీసుకోవటం వాళ్ళ కుటుంబ పోషణ నిమిత్తం కొంత అమౌంట్ని బ్యాంక్లో వేయటం కొంత అమౌంట్ని వాళ్ళ ఖర్చుల నిమిత్తం కూడా వాళ్ళకి ఇవ్వటం అనేది ఒక సాంప్రదాయబద్ధంగా జరుగుతున్న కార్యక్రమం వీళ్ళు భాగంగానే వీళ్ళందరికీ కూడా రేపు పొద్దున్న వాళ్ళు జైలు నుంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ జీవన విధానం సాఫీగా సాగటానికి మళ్ళీ నేర ప్రవృత్తి వైపు తిరిగి చూడకుండా ఉండటానికి ఒక సమాయత్తం చేయటానికి ఈ జైలు శాఖ అనేది జైల్లో ఉన్న ఖైదీల విషయంలో చాలా హ్యుమానిటీ బేసిస్ మీద వాళ్ళకి ఒక మంచి ప్రవర్తన కలిగించాలనే ఉద్దేశంతో చేస్తున్న మంచి మంచి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు ఈ ఫ్యూయల్ అవుట్లెట్ కానీ ప్రెజెంట్ కేఫ్స్ కానీ ఇవన్నీ కూడా మనం పెట్టడం జరిగింది వీటిలో భాగంగానే కి కూడా ఇక్కడ నుంచి ప్రెజెంట్ కేఫ్ నుంచి ఒక ఆదాయం కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్కి కూడా మనం యూజ్ చేసుకోవడం జరుగుతుంది టోటల్గా ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర పద్ పదహారు సబ్ జైల్స్ ఉన్నాయి అదేవిధంగా ఒక స్పెషల్ జైల్స్ ఒకటి డిస్ట్రిక్ట్ జైల్స్ ఒకటి అదేవిధంగా మనకి బోస్టన్ జైల్ కూడా ఒకటి కన్స్ట్రక్షన్లో ఉంది అదేవిధంగా మనకి ఉమెన్ ప్రిజన్ ఒకటి ఉంది సెంట్రల్ జైల్స్ రెండు ఉన్నాయి గా టోటల్ మనకి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ త్రీ మెంబర్స్ ఈరోజు స్టేట్ వైడ్ ప్రిజనర్స్ కింద ఉన్నారు అందులోని సుమారుగా అంటే ఓవరాల్ గా చెప్పాలంటే సెవెన్ హండ్రెడ్ ఓవర్ క్రౌడ్ ఉంది ఇక్కడ కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ట్వెల్వ్ హండ్రెడ్ యాక్సిజన్లకి కెపాసిటీ ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబెర్స్ ఈరోజు అక్కడ ఓవర్ క్రౌడ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఓవర్ క్రౌడ్ కూడా ఉన్నారు అంటే ఇందులోని మేజర్గా మేమందరం కూడా చూసేసరికి సాధారణంగా మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కువగా గాంఛా మీద దృష్టి పెడుతున్నారు దానికి కూడా కారణం కూడా ఇక్కడ మేము సెంట్రల్ ప్రెజెన్స్ మేము ఏదైతే వైజాగ్ ఒకసారి సెంట్రల్ ప్రెసిడెంట్ నేను విజిట్ చేయడం జరిగింది ఎట్ ద సేమ్ టైం ఇప్పుడు సెంట్రల్ ప్రెసిెంట్ రెండోదైన రాజమండ్రి సెంట్రల్ ప్రెసిడెంట్ కూడా నేను చూడటం జరిగింది విజిట్ చేయడంలో ఇందులో సుమారుగా ఇక్కడ సెంట్రల్ జైల్లోనే దగ్గర దగ్గర మూడు వందల తొంభై మూడు వందల డెబ్బై ఆరు మంది గాంజా కేసెస్ ఉన్నాయి అఫ్కోర్స్ వైజాగ్తో పోలిస్తే తక్కువే ఉన్నాయి ఇక్కడ వైజాగ్ లో దగ్గర దగ్గర థౌసండ్ వరకు అక్కడ గాంజా కేసెస్ ఉండడం అనేది జరుగుతుంది ఓవరాల్ స్టేట్ అంతా కలుపుకొని ఒక సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంటే గాంజా కేసెస్ అందులోని కేవలం థౌజండ్ వరకు వైజాగ్ లోనే ఉండడం కూడా మనం గమనించాల్సిన అవసరం కూడా ఎంత ఉంది సుమారుగా మనందరికీ కూడా తెలుసు ఈరోజు ఈ ప్రెజెన్స్లోనే ఎప్పుడో ఇంచుమించు ఎయిటీన్ సిక్స్టీ వన్లో కన్స్ట్రక్ట్ చేసిన ఈ ప్రెజెన్ ఇది అంటే బ్రిటిష్ కాలం నాటికి ముందు నుంచి కూడా ఈ ప్రెజెన్ అక్కడ కన్స్ట్రక్ట్ చేసబడి ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో మెయింటెనెన్స్ అవుతుంది ఓవరాల్గా అక్కడెక్కడ ఇబ్బంది లేకుండా జరుగుతుంది ఇందాకే మేము మీకు విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు జ మన సుప్రీంటెండి గారు వీళ్ళందరూ కూడా అక్కడ ఒక గోడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది కూలిపోవడానికి రెడీగా ఉంది ఆ గోడ కన్స్ట్రక్ట్ చేయాలంటే వెంటనే హోమ్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది ఇమ్మీడియట్గా ఆ కన్స్ట్రక్షన్ కూడా మేము ఏర్పాటు చేసి అక్కడ ఎవరికి కూడా భద్రతా సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా మేమందరం కూడా తీసుకుంటాం ఈరోజు ఆ ఉమెన్ ప్రిజినెస్ దగ్గర కూడా నేను వెళ్ళి విజిట్ చేయడం జరిగింది నిజంగా చాలా బాధాకరమైన విషయం వాళ్ళు ఆ క్షణికావేశంలోనూ లేకపోతే తెలిసి తెలియని వయసులోనో తెలిసి తెలియక చేసిన తప్పులకి ఈరోజుకి ఈ ఈరోజుకి కూడా కుటుంబానికి దూరంగా ఉండి వాళ్ళు పడుతున్న బాధ అదేవిధంగా నేను అక్కడ ఉమెన్ జైల్లో చూసిన ఫెసిలిటీస్ కూడా నిజంగా చాలా ఆశ్చర్యమనిపించింది అట్ ద సేమ్ టైం హ్యాపీ కూడా అనిపించింది అక్కడ అక్కడ కూడా వాళ్ళకి చిన్నపిల్లలు సిక్స్ ఇయర్స్ లోప వరకు ఉన్న వాళ్ళు తల్లిదండ్రు తల్లితో ఉండడానికి అదేవిధంగా లోపల వాళ్ళకి అన్ని కేర్ టేక్ అనమాట సెర్లకు దగ్గర నుంచి మిల్క్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా జైల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి సపోర్ట్ చేయటం ఇవన్నీ కూడా చూశాను వాళ్ళతో కాసేపు ఇంటరాక్ట్ అయ్యాము వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చు ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినా మనకు సమస్య పరిష్కారం ఉంటుంది కానీ ఈ జైల్లో ఏంటంటే కంపల్సరిగా వాళ్ళు పశ్చాత్తాపడము ఎట్ ద సేమ్ టైం మంచి నడవడిక కలిగి ఉండటమే వాళ్ళకి ఇచ్చే ఒక సోర్స్ వాళ్ళకి సో ఇవన్నీ కూడా మేము చూడటం జరిగింది ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాత జైల్లో సిబ్బంది కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ తాలూకా కష్టాలు వాళ్ళ తాలూకా ఇబ్బందులు కూడా చెప్పడం జరిగింది వాళ్ళు అడిగింది అక్కడ కూడా హాస్పిటల్ కూడా ఉన్నాయండి కాకపోతే మేము అడిగేది ఏంటంటే ఇక్కడ కంపల్సరీకి గంజా కేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా జైల్లోని ఒక ని మేము అందరూ ఏర్పాటు చేయడానికి మేము గవర్నమెంట్ కూడా ఈరోజు సిద్ధంగా ఉంది ముందు ఇమీడియట్గా ఒక నలుగురున ని సైకిటిస్ట్ని ఇమీడియట్గా పెద్ద పెద్ద లోని కొంచెం పంపించడం ముఖ్యంగా సెంట్రల్ లోని కూడా ని ఏర్పాటు చేయడం సైకిరాటిస్ట్ వచ్చిన తర్వాత ఎక్కడైతే ఎక్కడైతే అడిక్షన్ సెంటర్స్ కూడా కంపల్సరీగా మనకి జైల్లోనే లోపల సెంట్రల్ ప్రిజెన్స్లోనే డిఎడిక్షన్ సెంటర్ కూడా పెట్టడానికి ఫెసిలిటీ కల్పించాల్సిందిగా మేమందరం కూడా గవర్నమెంట్కి మేమందరం కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా మేమందరం చెప్పి అది కూడా యాజ్ ఎన్ ల్యాస్ పాసిబుల్ చేస్తామని మేము అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం పోలీస్ పోలీసు సిబ్బందితో ఈక్వల్గా ఆరోగ్య భద్రతగానే మాకు కల్పించాలి అన్నారు సో నా దృష్టికి ఈరోజు జైలు సిబ్బంది తాలూకా ఆరోగ్య భద్రత విషయంలో ఈరోజు మా దృష్టి కూడా వచ్చింది మేము కూడా మా సెక్రటరీ గారితో కూడా మాట్లాడాము గవర్నమెంట్తో కూడా మాట్లాడి వాళ్ళకి కూడా ఆరోగ్య భద్రత కల్పించేటట్టుగా మేము కూడా సమాయత్తం అవుతాం అట్ ద సేమ్ టైం వాళ్ళందరికీ కూడా సహకరిస్తాం ఎందుకంటే బయట అవుట్ సోర్సింగ్ పనిచేసే వాళ్ళకే ఆరోగ్య భద్రత ఉంటూ ఇన్ని ల్యాక్స్ అని చెప్పి ఉంటుంది బట్ విషయం ఏంటంటే ఇంత సర్వీస్ చేస్తూ ఉన్న వీళ్ళకి ఆరోగ్య భద్రత లేకపోవడం నిజంగా ఈరోజు మా దృష్టికి వచ్చింది డెఫినెట్గా నేను మేము దాని మీద సీరియస్గా తీసుకొని వాళ్ళకి ఆరోగ్య భద్రత కల్పించే దిశలో మేము ముందుకెళ్తామండి అదేవిధంగా వాళ్ళ ఈఎల్స్ గురించి అన్ని కష్టాల గురించి చెప్పారు కంపల్సరిగా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ అన్ని పోలీస్ శాఖ విషయంలో జైలు సిబ్బంది కానీ ఫైర్ సిబ్బంది కానీ వీళ్ళందరికీ కూడా ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళతో పని పనిచేయాలించాలనే దృక్పథంతోనే గవర్నమెంట్ కూడా ఉంది ఇందులో విషయం ఏంటంటే నిజంగా ఒక చిన్న నేను లోపలికి వెళ్ళేసరికి వన్ ఆఫ్ ద మూమెంట్లో కొంచెం ఎమోషనల్ కూడా అయ్యా స్నేహా స్నేహ బ్లాక్ అది కూడా ఒకసారిగా కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది స్నేహ బ్లాక్ దగ్గరికి వెళ్ళేసరికి లోపలికి వెళ్ళి చూసాము ఆ ఫెసిలిటీస్ అన్నీ అక్కడ ఉన్న అన్ని చూసాం కాకపోతే యాభై మూడు రోజులు మా నాయకుడు ఏ నేరము చేయకుండా యాభై మూడు రోజులు ఆ స్నేహ బ్లాక్లో ఉండడం అన్నది నిజంగా ఆ సిచ్యువేషన్ చూసరికి నిజంగా మేమందరం కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది బట్ అదే అంటారు కదా రోజులోనే ఒకలా ఉండు ఈరోజు అదే బ్లాక్ మేము కూడా విజిటర్స్ కింద వెళ్ళాం అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ గారిని కూడా తీసుకెళ్ళి ఏ బ్లాక్లో పెట్టారు వాళ్ళు స్నేహ బ్లాక్ రూమ్ నెంబర్ లెవెన్లో పెట్టారు ఆయన చూసుకున్నారనమాట ఏ ఏ బ్లాక్లో నేనున్నాను నన్ను పెట్టారు ఈ బ్లాక్లో కూడా నన్ను అంటే ఓవరాల్గా అయిపోయిందంటే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అదే సో ఈరోజు అదే జైలు దగ్గరికి విజిటర్గా మేము అక్కడికి వెళ్ళి చూసి వాళ్ళ పరిస్థితులు చూసుకుని వచ్చే పరిస్థితి వచ్చింది కానీ ఒకటేంటంటే ఒకటే చెప్తాను రాజకీయాలు తర్వాత ఉన్నాయి మాట్లాడుకోవచ్చు కానీ ఏ రోజు కూడా తప్పు చేయని వాడు అన్నది వాడు ఎవరూ కూడా అందులోకి వెళ్ళే పరిస్థితి రాకూడదు అదే మేము అందరం కూడా కోరుకుంటున్నాం ఈరోజు జైలుకి సిబ్బందికి సంబంధించి ప్రతి ఒక్క ఫెసిలిటీస్ కల్పించడంలో కానీ అదేవిధంగా వాళ్ళకి జైల్లో సౌకర్యాలు కల్పించడంలో కానీ అన్ని కూడా ముందుంటాం ఇంకో విషయం చెప్పాలండి లాస్ట్ టైం వైజాగ్ నేను సెంట్రల్ ప్రసి విజిట్ చేసినప్పుడు ఇంచుమించుగా పదకొండు నెలల వరకు ఫుడ్ బిల్స్ కూడా ఆ రోజుకి ఇవ్వలే పదకొండు నెలల ముందు నుంచి ఫుడ్ బిల్స్ కూడా ఇవ్వలేదు రీసెంట్గా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఖైదీలకి సంబంధించిన ఫుడ్ బిల్స్ అన్నీ కూడా క్లియర్ చేసి ఈరోజు మొత్తం అంతా కూడా స్టీమ్ లైన్లో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అన్ని అన్ని కూడా సర్దుబాటు చేసుకున్నాం అన్నీ కూడా క్లియర్ కట్గా జరుగుతున్నాయి క్షమాభిక్ష అనేది ఉండేది ఇందాక నేను లోపలికి వెళ్తే ఒక అతను నాకు చెప్తున్నాడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉండిపోయానని నాకు ఒక కాగితం కూడా ఇచ్చిన్నాడు ఆయన ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉన్నానండి నాకు క్షమాభిక్ష రాలేదు మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి చాలా మంది వచ్చి మాట్లాడడం జరిగింది ఆల్రెడీ అందులో కొన్ని సెక్షన్స్ మార్చారు దాని గురించి కూడా డిపార్ట్మెంట్ వైజ్గా మేము అందరూ కూడా ఒకసారి చర్చించి దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి నిర్ణయం తీసుకొని యాజ్ ఎయిర్లైస్ పాసిబుల్ మళ్ళీ క్షమాభిక్ష అనేది తిరిగి పెరోల్కి సంబంధించి ఇంతకు ముందు ఒక్కసారి కనుక షూరిటీ పెడితే వాళ్ళని కంటిన్యూ చేసే రోజు తర్వాత ఎన్నిసార్లు వాళ్ళకి ఏదైతే ములాఖాత్స్ ఇవన్నీ కూడా ఎలా అంటే అంతా కూడా బాగానే జరుగుతున్నాయని క్లియర్